హాయ్ గైస్, అన్ని విఘ్నాలను తొలగించే దేవుడు మన వినాయకుని ముందుగా దర్శనం చేసుకుంటూ నమస్కరించుకుంటూ మనం ఈ వీడియోలోకి వెళ్దాం. నేను చూపించబోతున్న ఈ గుడి ఎక్కడ ఉందంటే మన సిద్దిపేటకు 1 కిలోమీటర్ దూరంలోనే ఉన్న రంగదాపల్లిలో ఉంది. ఈ వీడియో కనుక చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోలో కూర్మావతారం ధరించిన విష్ణుమూర్తి ఎలా చూస్తున్నాడో చూడండి చూడండి గాయస్. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వయంగా వెలిసిన ముత్యాల పోచమ్మ మరియు కాశీ నుంచి తీసుకొచ్చిన శివలింగం ఉంది. ఇక్కడ మహాశివరాత్రి రోజు ప్రత్యేకమైన పూజలు జరిపించడం జరుగుతుంది. ఆ పూజలో భాగంగా శివునికి పంచామృతాలతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనము రగులుతున్న మంటలను చూడడం జరుగుతుంది. ఈ మంటలు ఎందుకు వేశారంటే విభూతి తయారు చేయడానికి మంటలను వేయడం జరిగింది. స్వామివారిని అభిషేకించడానికి నీటితో నింపిన ఆ బిందెలను చూడండి ఫ్రెండ్స్. స్వామివారిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి సోమవారం మరియు శివరాత్రి రోజు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అటు సైడ్ కనిపిస్తుంది మనకు ముత్యాల పోషమ్మ తల్లి. వీడియోలో కనిపిస్తున్న విధంగా ప్రతి ఒక్కరూ కలశాన్ని తీసుకొని ఆ శివునిపై అభిషేకం చేస్తారు 5 సార్లు. చూడడానికి చిన్నగానే కనిపించిన ఈ దేవాలయం కానీ శివరాత్రి రోజు మాత్రం భక్తులతో ఫుల్లుగా నిండిపోయి ఉంటుంది. స్వామివారికి అభిషేకం జరిపిస్తున్నప్పుడు చూడడానికి 2 కళ్ళు సరిపోవు. ప్రతి క్షణం ఎక్కడ మిస్ అయిపోతామో అని ఆసక్తి కలుగుతుంది. వీడియోలో చిన్నలు పెద్దలు అందరూ స్వామివారికి ఆ కలశంతో అభిషేకిస్తున్నారు చూడండి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోమా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారికి కలశంతో అభిషేకాన్ని చేస్తున్నారు. భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్వామివారికి అభిషేకాలు రాత్రి 9 గంటల నుంచి ఉదయం 12 గంటల వరకు శివరాత్రి రోజున అభిషేకించడం జరిగింది. స్థల పురాణాన్ని బట్టి ఈ ప్రతిష్ఠించిన స్థలాన్ని హైందవపురిగా పిలువబడుతుంది. ఇక్కడ ఎవ్వరూ మిమ్మల్ని డబ్బులు ఇవ్వమని ఎవ్వరూ అడగరు. మనకు తోచినంత డబ్బుల్ని ఆ ధర్మగలలో వేస్తే సరిపోతుంది. అంతేకాని మిమ్మల్ని ఎవ్వరూ పిలిచి డబ్బులు ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేయరు. ఇక్కడ మనకు ప్రసాదం కూడా దొరకదు. మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయలే మనకు ప్రసాదంగా తిరిగి ఇస్తారు. వీడియో కొద్దిగా లెంతీ అవుతుందని చెప్పేసి ఈ వీడియోలో కొద్దిగా మాత్రమే పెట్టడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో పంచామృతాలతో అభిషేకాన్ని పెడతాను. So thank you guys watching this video and please subscribe my channel.